ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి వారి ఇంట్లోకి ఒక స్త్రీ వస్తుంది. ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది తెలియకుండానే వస్తుంది. వీరి జీవితంలోకి ఆనందాన్ని ఇస్తుంది. ఈ వీడియోలో పూర్తి అంశాలు చూసేందుకు ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనస్సు రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి గురువు. వీరి గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి చాలా అందమైన మనసు ఉంటుంది. వీరికి మంచి గుణాలు కలిగి ఉంటాయి. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. అందుకే వీరిని చాలా ఇష్టపడతారు. వీరు ఎవ్వరినీ మోసం చెయ్యరు. వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరికి అధిపతి గురుడు కాబట్టి ఏ పని మొదలుపెట్టినా అది సక్సెస్ కనిపిస్తుంది. వీరికి మంచి జీవితం కలిగి ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. చేసే ప్రతి పనిలో విజయం కనిపిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు ఏర్పడతాయి. వీరికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి అంతర్దృష్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఉన్నత స్థాయి వ్యక్తులు పరిచయం అవుతారు. ఆదాయ మార్గాల కోసం అన్వేషిస్తారు. కృషికి తగినట్లు గుర్తింపు పొందుతారు. గతంలో నిలిచిన పనులన్నీ పూర్తయ్యే సమయం వచ్చింది. వీరి చుట్టూ ఒక సామ్రాజ్యం స్థాపించుకుంటారు. స్థిరాస్తి విషయాల పట్ల దృష్టిని సాధిస్తారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే బంధువులతో అయినా స్నేహితులతో అయినా ఎవ్వరితో తగాదాలు పెట్టుకోకండి. రాశివారు ఒక పని చేపట్టారంటే అది పూర్తి అయ్యే వరకు అస్సలు వదలరు. వీరికి ఈ నెలలో ఆర్థిక లాభాలు అధికంగా ఉన్నాయి. అలాగే వివాహ సంబంధాలు కూడా బాగానే కుదురుతాయి. వీరికి జ్ఞానం, ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. అని మొదలుపెట్టిన వీరు అన్నీ ఆలోచించి ముందడుగు వేస్తారు. వీరికి ఇలాంటి గుణాలు ఉన్నాయి. అలాగే జూలై ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఒక స్త్రీ మీ ఇంటికి వస్తుంది. అది ఎవరో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారు చాలా అదృష్టవంతులు. ఒక స్త్రీ మీ ఇంటికి రహస్యంగా వచ్చి వెళ్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అలాగే ఈ రెండు రోజుల్లో మీకు ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టాలు కలిసి వస్తాయి, ఎలా జాగ్రత్త ఉండాలి అనే విషయాలు తెలుసుకుందాం. ఈ రెండు రోజుల్లో ఒక స్త్రీ మీ ఇంటికి, మీ జీవితంలోకి వస్తుంది. మీ ఇంట్లో అవసరం లేని వస్తువులు బయట పారేయండి. తను ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి.
ఇంట్లో డబ్బుకు లోటుండదు, పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవికి ఈ అమావాస్య రోజున నైవేద్యాలు పెడితే మీకు అన్నీ కలిసి వస్తాయి. ఆర్థిక పరంగా లాభాలు వస్తాయి. అప్పులు తీర్చే మార్గం దొరుకుతుంది. అలాగే ఎలాంటి సమస్యలు లేకుండా మీ జీవితం కొనసాగిపోతుంది. అలాగే అమావాస్య రోజున లక్ష్మీదేవికి ఈ నైవేద్యాలు పెడితే మీకు అన్నీ కలిసి వస్తాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని మొదలుపెట్టినా అది పూర్తిగా సక్సెస్ అవుతుంది. ఆ నైవేద్యాలు ఏమిటంటే తెలుపు రంగు పరమాన్నం మరియు పెరుగు, దానిమ్మ పళ్ళు నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలిగి వస్తాయి. అలాగే అమావాస్య రోజున పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి సంతోషిస్తుంది. చేయడం ద్వారా ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఉద్యోగులకు అనుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావచ్చు. కృషికి తగినట్టు లాభాలు పొందుతారు. దాంపత్య జీవితం బాగుంటుంది. ప్రతి విషయంలో మీ భార్య మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు అనుకూలంగా ఉంటుంది. గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో విందు భోజనాలు చేసే అవకాశం ఉంది. కొత్త వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితం మీకు మరింత దృఢపడుతుంది. ఏ వృత్తిలో ఉన్నవారైనా మీకు భాగస్వామి చాలా మంచివారు దొరుకుతారు. మీకు అనుకూలంగా ఉంటారు. ఏ మోసం చేయకుండా ఉంటారు. ఉద్యోగం చేసేవారికి జీతం పెరిగే అవకాశం ఉంది. ఏ వృత్తిలో వారైనా అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. అన్ని దిక్కుల నుండి ఆర్థిక లాభాలు వచ్చే దారులు ఉన్నాయి. అలాగే మీరు ఏ పని చేస్తే వెళ్ళే ప్రతి ఆ పనిలో లాభాలు వస్తాయి. అలాగే పెట్టుబడులు పెట్టాలనుకునేవారు శుక్రవారం రోజున మీరు పెట్టుబడి పెడితే రంగంలో ఉన్నవారైనా సక్సెస్ కనిపిస్తుంది. అధిక లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ఒక అక్షరంతో గల వ్యక్తులు కొంచెం ప్రమాదకరంగా ఉంటారు. అక్షరం ఎస్ అక్షరం అనే వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండండి. మీ తప్పు చేయకుండానే మీపై నింద వేస్తారు. వారితో కొంత జాగ్రత్త ఉండండి. అనే అక్షరం వ్యక్తులు మిమ్మల్ని ఇరికించడానికి, వారు తప్పించుకోవడానికి మీపై నింద వేసే అవకాశం ఉంది. ఈ రెండు రోజులు వారితో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రయాణాలలో కాస్త జాగ్రత్త వహించండి. ఆ ఎస్ అనే అక్షరం వ్యక్తులు ఆర్థిక పరంగా దెబ్బతీయాలని చూస్తారు.
మీకు గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల మీరు మోసపోయే అవకాశం లేదు. కానీ జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రతిరోజు శ్రీరామ మంత్రాన్ని చెప్పుకోండి. పెద్ద ప్రమాదం నుండి కాపాడుతుంది. అంటే కత్తితో పోయేది ఒక చిన్న రాయితో ప్రమాదం జరగవచ్చు. అలాగే ఒక శుభవార్త కూడా వింటారు. శ్రీరామ రక్ష స్తోత్రాన్ని కానీ మంత్రాన్ని కానీ చదివితే మీకు శ్రీరాము గ్రహం ఎప్పుడూ ఉంటుంది. అలాగే ధనస్సు రాశి వారికి ప్రేమ వివాహాలు ఫలించబోతున్నాయి. వీరికి అదృష్టం కలిసి రాబోతుంది. కనుక మీరు వివాహాల్లో అన్నీ ఆలోచించి ఆచితూచి ముందు అడుగు వేయండి. పెద్దవారిని ఒప్పిస్తే మీ ప్రేమ సక్సెస్ అవుతుంది. అలాగే ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోవద్దు. రాబోయే రోజుల్లో ధనలాభం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవికి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఇంట్లో కూర్చుంటుంది. ఈ రెండు రోజులు వీరు ఎలాంటి దుస్తులు ధరించాలో చూద్దాం. నీలం రంగు లేదా లేత రంగు కలరు దుస్తులు ధరించండి. ఇలా చేయడం వల్ల మీకు అన్నీ కలిసి వస్తాయి.